ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అమెరికాలో ఫుల్ టైం విద్యను అభ్యసించేందుకు అనుమతించే ఎఫ్ వన్ వీసాలకు అక్కడి ప్రభుత్వం కొన్నేళ్లుగా భారీగా కత్తెర వేస్తోంది. గత ఆర్థిక సంవత్సరంలో ఏకంగా నలభై ఒక్క శాతం వీసా దరఖాస్తులను అమెరికా తిరస్కరించింది. దశాబ్దం క్రితంతో పోలిస్తే ఎఫ్ వన్ వీసాల తిరస్కరణ దాదాపు రెట్టింపైంది. అమెరికా విదేశాంగ శాఖ గణాంకాల ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఎఫ్ వన్ వీసాల కోసం ఆరు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల దరఖాస్తులు రాగా అందులో రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలు కంటే దాదాపు నలభై ఒక్క శాతం దరఖాస్తులను అధికారులు తిరస్కరించారు. అంతకుముందు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల దరఖాస్తుల్లో రెండు పాయింట్ ఐదు మూడు లక్షల అప్లికేషన్లకు అధికారులు ఆమోదం తెలపలేదు. రెండు వేల పదమూడు పద్నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఏడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది విద్యార్థి వీసాల కోసం దరఖాస్తు చేసుకోగా ఇరవై మూడు శాతం అప్లికేషన్లు తిరస్కరణకు గురయ్యాయి. నాటితో పోలిస్తే గతేడాది సంఖ్య దాదాపు రెట్టింపుగా ఉంది.